అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కి సంబంధించిన చిక్స్ సేల్స్ వీడియో అండి. ఇది వచ్చేసరికి మొత్తం ఈ వీడియోలో వచ్చేసరికి నేను 4 బ్యాచ్లు అయితే పెట్టాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి మీరు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ఫస్ట్ బ్యాచ్ 1 మంత్ ఏజ్ ఉన్నవి. మొత్తం వచ్చేసరికి 10 అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి. సింగిల్ చిక్ 1100. అలాగే మనకు వచ్చేసరికి ఏంటంటే బల్క్గా తీసుకున్న వాళ్ళకి 10 తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అనేది కొంచెం హెవీగా ఇస్తాను. 5 ఒకళ్ళు 5 ఒకళ్ళు తీసుకుంటే కనుక డిస్కౌంట్ ఒకలా ఇస్తాను. సో ఫ్రెండ్స్, మరి అదండి డిస్కౌంట్ పరంగా. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది మీరే పెట్టుకోవాలి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది మన ద్వారా. ఇది వచ్చేసరికి రెండో బ్యాచ్ 45 రోజుల వయసు గల పిల్లలు, 45 డేస్. ఒక్కొక్క పిల్ల 1500 పడుతుంది. సింగిల్ చిక్ 1500 అండి. ఏజ్ వచ్చేసరికి 45 డేస్. మొత్తం ఇవి వచ్చేసరికి ఏంటంటే ఒక 6 పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇవైతే మాత్రం మొత్తం ఒక్కళ్ళే తీసుకుంటే కనుక డిస్కౌంట్ అనేది ఇస్తాము. చూసి డిస్కౌంట్ అనేది ఇస్తాను. మొత్తం ఒక్కళ్ళే తీసుకోవాలి, 2 3 అంటే కుదరదు. ఇది వచ్చేసరికి మూడో బ్యాచ్ 2 మంత్స్ ఏజ్ ఉన్నవి. ఇవైతే ఏంటంటే మొత్తం మనకు వచ్చేసరికి 8 పిల్లల దాకా అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ఇవైతే ఏంటంటే ఒక్కొక్కటి 1800 పడుతుంది. సింగిల్ చిక్ 1800, 2 మంత్స్ ఏజ్ ఉన్నవి ఇవి వచ్చేసరికి. అలాగే ఇవి కూడా బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను నేను వచ్చేసరికి. ట్రాన్స్పోర్ట్ అనేది మన ద్వారా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి, మరీ మరీ చెబుతున్నాను. ఇవి వచ్చేసరికి నియర్లీ 3 మంత్స్ ఏజ్ ఉన్న పిల్లలండి. ఒక్కొక్కటి 2000 పడుతుంది. Single chick 2000, nearly 3 months age ఉన్నవి. ఇవి వచ్చేసరికి ఏంటంటే ఇవి ఒక 6 ఉన్నాయి. మొత్తం బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. సో ఫ్రెండ్స్, మరి అదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఫాదర్ మదర్ కావాలన్నా కానీ.